మహేంద్ర వసుధార ఇద్దరు మను గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే శైలేంద్ర వచ్చి వసుధారతో ఎలా అంటారు, నేను కాలేజీని కాపాడుతాను వసుధార అని పొగరుగా మాట్లాడుతూ ఉంటారు. మహేంద్ర అప్పుడు కాలేజీని కాపాడాలి అంటే మను బయటికి రావాలి అని అనగానే నేను తీసుకొస్తాను బాబాయ్ జైలు నుంచి అని అంటారు శైలేంద్ర. ఒక్కసారి వసుధార షాక్ అయినట్టు చూస్తూ ఉంటుంది. మహేంద్ర మాత్రం ఎలా తీసుకొస్తావు, ఆ రాజీవ్ గారు బతుకున్నాడా అని చూస్తూ ఉంటారు శైలేంద్ర గారు. శైలేంద్ర ఇలా అంటారు, రాజు బతుకున్నాడా లేదా అన్నది మీకు అనవసరం, ఆ మనుగారిని నేను బయటికి తీసుకొస్తాను అనగానే వస్తారా అది అసాధ్యం అనగానే సాధ్యమే నేను తీసుకువస్తాను అని శైలేంద్ర చెప్తూ ఉంటాడు. అంతో వసుధార శైలేంద్రకి చూస్తూ ఉంటుంది. శైలేంద్ర ఇలా అంటాడు, ఆ మనుని బయటికి తీసుకురావాలి అంటే మీ ఇద్దరు నేను చెప్పినట్టుగా చేయాలి, అప్పుడే మనుని బయటికి తీసుకొస్తాను, అది మీరు చేస్తారా అని వసుధారని మహేంద్రని అడుగుతారు. ఇద్దరు కూడా ఒకసారి షాక్ అయి శైలేంద్రకి చూస్తూ ఉంటారు. మను వసుధార మహేంద్రలు వేసిన ప్లాన్లో శైలేంద్ర చిక్కుకుంటారా లేకపోతే రివర్స్లో ఏమైనా జరగొచ్చా అనేది రానున్న ఎపిసోడ్లో తెలుస్తుంది. ఇలాంటి లేటెస్ట్ వీడియో తెలుసుకుని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.